అంటే నువ్వెవ్వలు అని అంటే నీ ఆలోచన ఏంటిది? నువ్వు లిబరల్ థింకర్వా? నువ్వు సోషలిస్ట్వా? నువ్వు ఫెమినిస్ట్వా? నువ్వు అంబేద్కరిస్ట్వా? నువ్వు సనాతనవాదివా? నువ్వు బ్రాహ్మణిజాన్ని యాక్సెప్ట్ చేస్తావా? మోడర్నిజాన్ని యాక్సెప్ట్ చేస్తావా? స్ట్రక్చరలిజాన్ని యాక్సెప్ట్ చేస్తావా? యూటిలిటేరియనిజాన్ని యాక్సెప్ట్ చేస్తావా? Who are you? What is your idea? What is your thought? జబ్బున్నది, జబ్బును దొరకబట్టాలి. జబ్బును దొరకబట్టడానికి నీకు ఒక మెథడాలజీ కావాలి. ఆ మెథడాలజీ అనేటటువంటిది అంబేద్కరిజం. ఈ అంబేద్కరిజం అనేటటువంటి మెథడాలజీ, మెథడలాజికల్ టూల్స్. జబ్బు వచ్చింది, హాస్పిటల్కి పోయినాము, రక్తం తీసిండు, దాన్ని సెంట్రిఫ్యూజ్లో పెట్టి టెస్ట్ చేసిన తర్వాత గ్రూప్ గురించి తెలుస్తుంది, నీకేం ప్రాబ్లం ఉన్నదో తెలుస్తుంది, అప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. మరి సమాజాన్ని ఎట్లా స్టడీ చేయాలి? ఒక మనిషి కేవలం తన భార్య బిడ్డలకు పిల్లలకు మాత్రమే కాకుండా రక్తంతో సంబంధము లేని, రక్తంతో పరిచయం లేని మనుషులకు ఒక మనిషి ఏమివ్వగలడు? ఏమీ సంబంధం లేకుండా, రక్తంతో సంబంధం లేకుండా, బయలాజికల్ రిలేషన్షిప్ లేకుండా ఒక మనిషి ఇంకొక మనిషికి ఏమివ్వగలడు? So Ambedkar gave us the virtue, and that virtue has the capacity to destroy this unequal Indian system, to dismantle. He only used very loaded words. ఆయన ఏమంటాడు అని అంటే, హిందూ మతాన్ని డైనమైట్లు పెట్టి పేల్చేయాలని అన్నాడు. ఇలా దమ్ము లేదు మనకు. మన అయ్యా డైనమైట్లు పెట్టి పేల్చడం కొరకు తిప్పలబడి కిందబడి మీదబడి ఏదో చేస్తే గోసి పెట్టుకునే నా కొడుకులం మనకు ఈ ఒంటి మీదకి ఒక ప్యాంట్ వచ్చింది, ఓ గౌరవనీయమైన జీవితం వచ్చింది, మెడలో బంగారం వచ్చింది, పెళ్లినాడు పట్టుచీర వచ్చింది, వేసుకోవడానికి కోట్ వచ్చింది, తినడానికి తిండి వచ్చింది, కారు వచ్చింది, ఫ్లైట్ ఎక్కుతా ఉన్నావు, ప్రపంచం పోతా ఉన్నావు, ఆనందం దొరికింది. నిన్ను కూడా ఈ ఊర్లో ఉన్న కమ్మారెడ్డి గారికి ఈక్వల్గా నిలబెట్టిండు నీ తండ్రి Babasaheb Ambedkar. So he challenged the entire system. I tell you right now, whether you are an advocate, doctor, teacher, professor, politician, businessman, social activist, a cart puller, a book seller, hotel పెట్టినవా, ఈ ఏవి కావు. ఇవి కేవలం టెక్నికల్ వర్క్స్. ఇవి కేవలం చాలా టెక్నికల్ వర్క్స్. ఓ ఇంజనీర్ బ్రిడ్జ్ కడతాడు, ఓకే, కానీ నువ్వు బ్రిడ్జ్ కట్టే ఇంజనీర్గా మారడానికి అంటే ముందు నువ్వు ఒక మనిషివి కదా. మనిషిగా నువ్వేంటి? What is your identity? నువ్వేంది? పెట్టుబడిదారుడివి, లాభం కోసం దేశాన్ని మొత్తం, దేశపు యొక్క సంపదను మొత్తం పూర్తిగా నువ్వు ఒక్కడివే నాకేటటువంటి ఆలోచనకు ప్రతినిధివా? లేదా ఈ దేశం లోపల స్త్రీకి సమానత్వం ఇవ్వటం కొరకు స్త్రీని కూడా మతపు సంఖ్యల నుంచి, బానిసత్వం నుంచి బద్దలు కొట్టేసి ఆమెని ఒక ఈక్వల్ హ్యూమన్ బీయింగ్గా నిలబెట్టడం కొరకు పనిచేసేవాడివా? కరప్షనే తీసుకోండి, పేదరికమే తీసుకోండి, ప్రాస్టిట్యూషనే తీసుకోండి, మారల్సే తీసుకోండి, ఎథిక్సే తీసుకోండి, లీగాలిటీ తీసుకోండి, జ్యుడిషియరీ సిస్టమ్ తీసుకోండి, ఎకానమీ తీసుకోండి, అగ్రికల్చర్ తీసుకోండి, ఇరిగేషన్ తీసుకోండి, ఎలక్ట్రిసిటీ తీసుకోండి. మీ మనిషి జీవితం లోపల ఎన్ని విషయాలు ఉంటాయో నువ్వు ఏ విషయాన్ని తీసుకున్నా ఆ అన్నింటినీ సమూలంగా మార్చేసేటటువంటి ఒక ఆలోచన దారని ఆయన సృష్టించండు. అంటే మీరు తప్పుగా అనుకోవచ్చు, సుదర్శన్ గాడు నాకు ఇది కాదు అది కాదు కావాల్సింది అని అంబేద్కర్ అని అన్నప్పుడు ఆయన ఏమంటాడు అని అంటే, my objective is not for the power, my objective is to create the new human being. ఒక కొత్త మనిషిని సృష్టించాట. ఎట్టుంటాడు కొత్త మనిషి? మీకు డబ్బులు ఇవ్వటానికి, మీకు రిజర్వేషన్ ఇప్పించడానికి కాదు అంబేద్కర్ చేసింది. మీకు అట్లాంటిది ఏమన్నా ఆలోచన ఉంటే ఫస్ట్ బంద్ పెట్టుకోరు. His aim is not to give you political power. His aim is not give to reservation education. His aim is not to give you an chance to walk on the roads and the streets freely. ఇవన్నీ ఎందుకు చేసిండు అని అంటే, ఈ ప్రపంచంలోనే ఒక కొత్త మనిషిని సృష్టించడం. ఎట్లుంటాడు కొత్త మనిషి? కొత్త మనిషికి ఏ బంధనాలు ఉండవు. మనిషి చాలా స్వేచ్ఛగా బతుకుతాడు. ఒక మనిషి పైన ఇంకొక మనిషి ఆధిపత్యం ఉండదు. ఒక మనిషి పైన ఇంకొక మనిషి దోపిడీ ఉండదు. ఒక మనిషి పైన ఇంకొక మనిషి వేదన ఉండదు. ఏ మనిషిని ఇంకొక మనిషి చేత తక్కువగా చూడబడటము ఉండదు. ఏ మనిషి ఇంకో మనిషిని హేట్రేట్ చేయటం ఉండదు. ఒక మనిషి ఇంకొక మనిషిని హింసించేటటువంటి లోకము కాలము ఉండదు. మనుషులంతా సమానంగా చూడబడేటటువంటి, దోపిడీ పీడన లేనటువంటి. అందుకే మీకు చెప్పినాను కదా, మనిషి అంటే ఏంటిది అని అంటే, దండుపాల్యం సినిమాలోగా పీకలు కోస్తే పీకల నుంచి వచ్చిన శబ్దాలు వినడానికి ఒకడు, పీకలు కోస్తుంటే వాని నుంచి వచ్చే ఆస్తుల్ని తీసుకోవడం కొరకు ఒకడు, గుజరాత్ లోపల ముస్లింలకు వ్యతిరేకంగా దళితుల్ని ఓబీసీల్ని ఎగదోసి మీరు పీకలు కోయండి, వాళ్ళ ఆస్తుల్ని తీసుకోండి అని అన్నారు. హాబ్స్ మ్యాకేవెల్లి మనిషి అంత నీచపు నా కొడుకు లేనే లేడు అని అన్నాడు. మనిషే నీచుడు, ఆడైనా మగైనా. కొత్త మానవుడు, ఒక నవీన మానవుడు ఒక నవీన లోకం లోపల సాధ్యమవుతుంది. ఆ నవీన లోకాన్ని సృష్టించడం కొరకు బాబాసాహెబ్ అంబేద్కరు ఒక్కడే రాలే. తనకంటే ముందు అనేక మంది వచ్చారు, తన తర్వాత అనేక మంది వచ్చారు. అందుకనే నేనేమన్నాను అని అంటే, అంబేద్కరిజం అనేటటువంటిది మానవ దుఃఖాలన్నింటికీ ఒక విముక్తి మార్గ సిద్ధాంతం. Ambedkarism is a theory Movement, philosophy to resolve and giving the mukti or the salvation or the liberation from all kinds of the pains of man. అన్నింటి నుంచి మనిషిని విముక్తం చేసి సంకెళ్ళని బద్దలు కొట్టి మనిషికి ఒక స్వేచ్ఛనిచ్చి ఆ స్వేచ్ఛ నుంచి మనిషి ఒక కొత్తగా కనపడుతుంటాడు. మనమే అంటాం కదా, ఆడ అంబేద్కరిస్టే, మన సంఘమే. ఏం సంఘం మన సంఘం? ఎనిహిలేషన్ ఆఫ్ కాస్ట్ ఫ్యూజన్ సంఘమే. కానీ నాకెందుకో అన్న నచ్చడు, ఆయన పద్ధతులు బాగుండవు. నీ అమ్మ, నీ అంబేద్కర్ సంఘంలోనే ఒకరికొకడికి ఇన్ని కథలు ఉన్నాయి, మళ్ళీ వంద అంబేద్కర్ సంఘాలలో ఒకటి సంఘంకి ఇంకోటి సంఘం పడట్లేదు. ఇందులోపల వేల కాస్ట్లున్నాయి, వేల ప్రాంతాలున్నాయి. మన పక్క మనిషిని కూడా మనము ఒక నెగిటివ్ సెన్స్ లోపల చూసే దగ్గర నుంచి ఏ మనిషి ఇంకొక మనిషిని నెగిటివ్గా చూడకుండా మనుషులందరూ ఈక్వల్గా చూడబడే ఒక అక్క రాత్రి పన్నెండింటికి శ్రీకాకుళం పోవాలి, భయపడి ఆమె కొడుకు భర్తో ఫోన్ చేసి బస్ ఎక్కినవా ఏదన్నా ఇబ్బ గింత కథ ఎందుక? ఆమెకు రావాలనిపించింది, వచ్చింది, అటెండ్ అయింది, తనకు నచ్చినప్పుడు ఈ నుంచి బయలుదేరుతుంది, శ్రీకాకుళం వెళ్ళిపోతుంది. మనిషి అట్లా ఉండగలిగేటటువంటి ఒక వ్యవస్థ ఎప్పుడు వస్తుంది? అది సాధ్యం? స్త్రీని నువ్వు వీక్ సెక్స్ అని అనుకుంటావు కాబట్టి ఏం చేసినా తిరగబడదు కాబట్టి చేస్తావు. అదే మరి ఈ ఊళ్ళో ఉన్నటువంటి దగ్గుపాటి చెంచురామయ్య కాడికి పోయి నేను చంపుతాను, ఎంతమంది దళితుల ముందరికి వచ్చారు, ఎందుకు రాలే నువ్వు? వాడు శక్తివంతుడు, బలమైనవాడు కాబట్టి నేనేం చేయలేనని ఇంట్లో పండుకున్నావు. స్త్రీ కూడా ఒక వీక్ సెక్స్ కాబట్టి నేను రేప్ చేయొచ్చు, అనుభవించవచ్చు అని అన్నాను. దళితుడు ఒక వీక్ సోషల్ కేటగిరీ కాబట్టి ఎవడైనా ఏం చేయొచ్చు అని అని అనుకుంటు. ఈ వీక్ అనేటటువంటి దాన్ని పూర్తిగా తొలగించేసి మతం అనేటటువంటిది ఆ భావననిచ్చింది. ఆ మతాన్ని ధ్వంసం చేయడం ద్వారా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, మోరల్గా, ఎథికల్గా, లీగల్గా నువ్వు ఒక కొత్త మనిషిని చూస్తావు, ఒక కొత్త లోకాన్ని.